సంగారెడ్డి జిల్లాలో జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే All India Congress Party, Telangana Pradesh Congress Party సంయుక్త ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు స్థానిక ఐబీ నుంచి క్రొవ్వొత్తుల ర్యాలీ ఓట్ చోర్ గద్దె చోడ్ అనే నినాదంతో ఈరోజు బయలుదేరడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఓటర్ అనే వాడు చాలా జాగ్రత్తగా వాడు వాని వాళ్ళ యొక్క ఓటరు సద్వినియోగం చేసుకునేలాగా చూస్తున్నాడు. కానీ ఈ భారతదేశంలో ఈ మధ్య కాలంలో ఈ పది సంవత్సరాలలో ఓట్లు దొంగ ఓట్లకు గురవుతున్నాయి. నిన్నాక మొన్న మన రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో అన్ని ప్రెస్ విలేకరుల సమా సమావేశంలో ఎట్లా ఓట్లు చోరైతున్నాయి దాని మీద సుప్రీంకోర్టుకు నివేదించుకుంటూ అరవై ఐదు లక్షల ఓట్లు కర్ణాటకలో ఏ విధంగా జరిగింది, మహారాష్ట్రలో ఏ విధంగా జరిగింది అని రుజువులతో సహా అందరికీ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దీని మీద దీని మీద మోడీ ప్రభుత్వం దుర్మార్గమైన చర్య చేసుకుంటూ ఓట్లన్నీ చోరీ చేసుకుంటూ అవతల విపక్షాల పార్టీలను అందరినీ అందరినీ ఓడగొట్టుకుంటూ ఈ ఈ విధంగా ఓట్లు నాశనం చేయడం అనేది పద్ధతి కాదని నిరసనగా ఈ రోజు వాళ్ళ పిలుపు మేరకు మొదటి పిలుపు మేరకు ఈ రోజు చేయడము. కానీ ముప్పై రోజులు ఈ ఈ నిరసన వ్యక్తం చేయమని చెప్పి మా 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 యొక్క తెలుగు మా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యం చేయమని చెప్పారు. కాబట్టి మొదటి రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మళ్ళీ ఇటు కార్య ఇటు కార్యక్రమంలో మా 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 యొక్క నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన ప్రకారము, వారి నిర్దేశం ప్రకారము, మా నాయకుడు జగ్గారెడ్డి సూచన ప్రకారము జిల్లా పార్టీ తరపున, టౌన్ తరపున జార్జి మాథ్యూస్ ఆధ్వర్యంలో ఈ సంగారెడ్డిలో ఉన్న కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, సిడిఎస్ చైర్మన్, అలాగే అందరూ ప్రజాప్రతినిధుల సమక్షం.
మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆరోపణలు చేస్తుర్రో, భారతదేశంలో ఓట్లు ఏ విధంగా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుందనే దాని మీద, మరియు ఓట్లు వాళ్ళకు నచ్చని వాళ్ళని తీసేయడము, వాళ్లకు సపోర్ట్ చేసే వాళ్ళ ఓటర్ లిస్టులు ఒక్కొక్కరి పేరు మీద పది పది పన్నెండు పన్నెండు ఓట్లు ఒక్క పోలింగ్ బూత్లోనే ఉండడము మొన్న మనం చూడడం జరిగింది. మరి ఎలక్షన్ కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. అటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అండగా నిలుస్తూ మరి ఇవన్నీ అవకతవకలకు పాల్పడుతుందని రుజువులతో సహా మొన్న రాహుల్ గాంధీ గారు బయట పెట్టడం జరిగింది. ఆ బయట పెట్టిన దానికి నిరసన చూస్తున్నాం మేము, మనమంతా చూస్తున్నాము. ఒక ఒక మహిళ ఓటు ఒక్క వంద ఐదు సంవత్సరాలు ఒక్క ఒక్కరి ఓటే పన్నెండు పదమూడు సార్లు ఉండడము, ఒక్క ఇంట్లో ఎనభై వంద ఓట్లు ఉండడం, ఇలా ఎలక్షన్ కమిషన్ ఎన్నో అవకతవకలు చేస్తుందని ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆరోపించారో వారికి మద్దతుగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఓట్ల చోరీ, ఈ ఎలక్షన్ సిస్టమ్ ను మొత్తం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము కొలాప్స్ చేస్తుంది, వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటుంది అని ఏదైతే మేము ఆరోపణలు చేస్తున్నామో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంగారెడ్డి పట్టణంలో ఈరోజు కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా పార్టీ ఏ పోరాటం చేసినా కూడా ఈ డెమోక్రసీని కాపాడడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున.